nagaChaitanya, samantha కేటీఆర్ వల్లే విడాకులు తీసుకున్నారని నిన్న కొండా సురేఖ సంచలన ఆరోపణలు చేసిన విషయం తెలిసిందే. ఆమె కామెంట్స్ పై పలువురు సినీ ప్రముఖులు మండిపడుతున్నారు. సినిమా వాళ్లను రాజకీయాల్లోకి లాగొద్దని అంటున్నారు. సినీ వ్యక్తులు వ్యక్తిగత విషయాల గురించి ప్రస్తావించడంపై సీరియస్ అవుతున్నారు. chiranjeevi గారు స్పందిస్తూ రాజకీయాలకు ఏమాత్రం సంబంధం లేని వాళ్లను ఇందులోకి లాగటం, అసత్య ఆరోపణలు చేయడం సరికాదన్నారు. వెంకటేష్ గారు స్పందిస్తూ వ్యక్తిగత విషయాలను రాజకీయాలకు వాడుకోవడం నాకు చాలా బాధ కలిగిస్తుంది. బాధ్యతాయుతమైన పదవిలో ఉన్న వ్యక్తి రాజకీయ లబ్ధి కోసం వ్యక్తిగత విషయాన్ని ఆయుధంగా మార్చడం దురదృష్టకరం. వ్యక్తిగత జీవితాలను రాజకీయాల్లోకి లాగడం ఎవరికీ ఉపయోగపడదు అంటూ ఎమోషనల్ పోస్ట్ చేశారు. ఈ విషయంపై alluarjun కూడా స్పందిస్తూ సినీ ప్రముఖులు సినీ కుటుంబాలపై చేసిన నిరాధారమైన కించపరిచే వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తున్నాను అన్నారు. వ్యక్తిగత గోప్యతను గౌరవించాలని, ప్రత్యేకించి మహిళల పట్ల గౌరవంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు alluarjun. varuntej, lavanya tripathi, Ram Gopal వర్మ, నాగబాబు గారు ఇలా చాలా మంది సినీ ప్రముఖులు ఈ విషయాన్ని ఖండిస్తున్నారు. సురేఖ గారు చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు సినీ ఇండస్ట్రీలో దుమారాన్ని లేపుతున్నాయి.